మనకు తెలియకుండానే మన కంప్యూటర్లో థర్డ్ పార్టీ ఎక్స్టెన్షన్స్ ఇలాంటివి డౌన్లోడ్ అయిపోయేసి మనం గూగుల్ లాంటి సైట్స్లో ఏదైనా చెక్ చేస్తే కనుక గూగుల్లో వెతకబడకుండా వేరే వెబ్సైట్స్లో ఓపెన్ అయిపోవటం, అలాగే పాపప్ అడ్వర్టైజ్మెంట్స్ రావటం, ఇలాంటి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ని కామన్గా మనం ఫేస్ చేస్తూ ఉంటాం. ఈ నేపథ్యంలో క్రోమ్ బ్రౌజర్ని వాడేవాళ్ళు ఇలాగ అన్వాంటెడ్గా మన బ్రౌజర్కే ఇన్ఫెక్ట్ అయి ఉన్న టూల్ బార్స్ని, రకరకాల బ్రౌజర్ హైజాకర్స్ని డిజేబుల్ చేసుకోవాలంటే కనుక ఇప్పుడు నేను చూపించబోయే టెక్నిక్ అనేది ప్రాక్టికల్గా యూజ్ యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇక్కడ మనకి Google Chrome బ్రౌజర్కి వెళ్తే కనుక క్రోమ్ బ్రౌజర్లో ఒకవేళ మీ సిస్టంలో ఎలాంటిది ఏదైనా అన్వాంటెడ్ ఉంటే కనుక Google dot com slash Chrome slash S R T అనే ఒక వెబ్సైట్ నుంచి చిన్న సాఫ్ట్వేర్ రిమూవల్ టూల్ అనే దాన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ యాక్సెప్ట్ యాక్సెప్ట్ అండ్ డౌన్లోడ్ అనే బటన్ ప్రెస్ చేస్తున్నాను. సో స్టార్ట్ డౌన్లోడ్ అనే బటన్ ప్రెస్ చేస్తున్నామంటే కనుక దీన్ని రన్ చేయాలంటే కనుక మనం బ్రౌజర్ను క్లోజ్ చేయాల్సి ఉంటుంది. చేసి ఇక్కడ ఓపెన్ అనే బటన్ మనం ప్రెస్ చేస్తున్నామంటే కనుక అది ఆటోమేటిక్గా కంప్లీట్గా మన క్రోమ్ బ్రౌజర్కి ఏదైనా కానీ సస్పీషియస్ ప్రోగ్రామ్స్ లాంటివి ఇన్ఫెక్ట్ అయ్యి ఉంటే కనుక స్కాన్ చేసేసి ఐడెంటిఫై చేస్తుంది. ఇక్కడ నా సిస్టంలో నో సస్పీషియస్ ప్రోగ్రామ్స్ ఫౌండ్ అని చెప్పేసి చూపించింది. అంటే ఇక్కడ నా పర్టికులర్ సిస్టంలో ఎలాంటి అనుమానాస్పదమైన ప్రోగ్రామ్స్ కానీ ఎక్స్టెన్షన్స్ లేవు. ఒకవేళ అలాంటివి ఏదైనా ఉంటే కనుక ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ కంటిన్యూ అనే బటన్ మనం ప్రెస్ చేసేసి అలాంటివి ఉంటే కనుక కంప్లీట్గా బ్రౌజర్ని రీసెట్ చేయొచ్చు. అంటే పూర్తిగా ప్రీవియస్ ఇక్కడ చూడండి రీసెట్ సెట్టింగ్స్ అని రీసెట్ అనే బటన్ అనేది ఉంది. సో ఈ బటన్ మనం క్లిక్ చేసి ఉన్నామంటే కనుక ఆటోమేటిక్గా అప్పటికే ఆల్రెడీ బ్రౌజర్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఏ అంశాలు ఉన్నా కానీ అవన్నీ తొలగించబడి చాలా క్లీన్గా బ్రౌజర్ అనేది అందుబాటులోకి వస్తుంది.